Welcome to MASS T V. Kakinada మానవీయ వృద్ధాశ్రమంలో ఆంధ్రప్రదేశ్ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వేడుకగా ప్రపంచ వృద్ధుల దినోత్సవం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మంగళవారం కాకినాడలో మానవీయ వృద్ధాశ్రమంలో జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా, అసోసియేషన్ అధ్యక్షుడు బి సూర్యనారాయణమూర్తి, ఆంధ్రప్రదేశ్ వినియోగదారుల సమైక్య జాయింట్ సెక్రటరీ న్యాయవాది కొమ్ము శ్రీనివాసరావు, జక్కా ప్రసాద్, ఎంవి గోపాలరావు, కె సత్యనారాయణ అధ్యక్షతన ప్రపంచ వృద్ధుల దినోత్సవాన్ని నిర్వహించారు. జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సీనియర్ సభ్యులు కొవ్వూరు వెంకటరమణమూర్తి, సుబ్బలక్ష్మి, ఎం మహాలక్ష్మి, కె సూర్యనారాయణలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ మానవీయ వృద్ధాశ్రమం ఫౌండర్ ఎస్ సుభద్ర, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సార్. Drone shot.
రోజు ఆ, ప్రపంచ వృద్ధుల దినోత్సవం. ఈ సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ senior citizen citizens welfare welfare association జిల్లా అధ్యక్షుడు శ్రీ బి సూర్యనారాయణమూర్తి గారు పెద్దపురం అయింది. ఆయన వారి ఆధ్వర్యంలో ఉన్న ఆ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు కలిసి మన కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీ రాహుల్ మీనా గారి చేతుల మీదుగా ఆ, జిల్లా పరిషత్ విశ్రాంత ఉద్యోగి శ్రీ వెంకటరమణమూర్తి గారికి, వారి శ్రీమతి సుబ్బలక్ష్మి గారిని, అలాగే ఇక్కడ మహాలక్ష్మి గారిని, సూర్యనారాయణ గారిని ఆ, ఆ, సన్మానం చేసుకుని ఈ వృద్ధాశ్రమం మానవీయ ఫౌండేషన్ ఆశ్రమంలో ఉన్న వృద్ధులందరికీ ఈరోజు పళ్ళు దుప్పట్లు పంచిపెట్టి వృద్ధులకు చేయూతమని చెప్పి చెప్పడం జరిగింది. ఆ, దీన్ని పూర్తి వివరాలు మన మూర్తి గారు వివరిస్తారు.
Okay sir.
నా పేరు బి సూర్యనారాయణమూర్తి. కాకినాడ జిల్లా సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఈ యొక్క ఇవాళ అక్టోబర్ ఒకటో తారీఖుని ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం సందర్భంగా మానవీయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫౌండేషన్లో ఆశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా ఈ రోజుని మరి సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సదరు కార్యక్రమానికి గౌరవనీయులు మరి తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లా మరి జాయింట్ కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో వృద్ధులకు సన్మాన కార్యక్రమం, సన్మా ఇరువురు దంపతులకు మరియు మరొక ఇరువురికి సన్మాన కార్యక్రమాన్ని సన్మాన కార్యక్రమం జరిగింది. ఈ యొక్క దీని యొక్క మోటివ్ ఏంటంటే ఈ యొక్క వృద్ధాశ్రమాలన్నింటి కూడా సందర్శించడం, వృద్ధాశ్రమాలు లేని చోట్ల అసలు ప్రభుత్వ పరంగానే వృద్ధులకు ఆశ్రమాలు కట్టించాలని, అలాగే తల్లిదండ్రులని బయటికి వదిలేసినటువంటి వృద్ధులకి ఆశ్రమాల్లో షెల్టర్ కల్పించాలని, వాళ్ళకి రక్షణ పోషణ కోసం అని చెప్పేసి ఈ యొక్క సంఘాలు కృషి చేస్తూ ఉంటాయి. వీళ్ళందరికీ కూడా పెన్షన్ రాకపోయినా, అలాగే రేషన్ రాకపోయినా, అలాగే ఏ రకమైనటువంటి వైద్య సదుపాయం లేకపోయినా, తల్లిదండ్రుల నుంచి ఆదరణ ఆప్యాయత లేకపోయినా కూడా ఈ సంఘాలు వాళ్ళ కోసం కృషి చేస్తూ ఉంటుంది. మా యొక్క ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారి యొక్క ట్రిబ్యునల్స్ని జిల్లా పరంగా ప్రతి డివిజన్లోని కూడా రెండు కాకినాడ అండ్ పెద్దాపురం డివిజన్స్ ట్రిబ్యునల్ ఏర్పాటు చేశారు. అక్కడ కౌన్సిలేషన్ ఆఫీసర్స్గా మరి నేను కౌన్సిలేషన్ ఆఫీసర్గా అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారితో కలిసి మరి విసర్జించబడినటువంటి వృద్ధులకు వారికి న్యాయం చేయడం నిమిత్తం వాళ్ళ పిల్లలతోటి మరి కౌన్సిలింగ్ చేసి వారి ద్వారా వారికి ఆర్థిక మరియు పోషణ ఖర్చుల నిమిత్తం కూడా ఆర్థిక సహాయ సహకారాలు అందించేలాగా చర్యలు తీసుకుంటూ ఉంటాం. అలాగే మోసం చేసేమన్నా ఆస్తులు రాయించేసుకుంటూ ఉంటే వారికి సంబంధిత రిజిస్ట్రార్కి కూడా ఫోన్ చేసి తిరిగి వారి పేరున ఆ రిజిస్ట్రేషన్ తిరిగి రాయించేటువంటి చర్యలు కూడా మేజిస్ట్రేట్ గారితో ఈ కౌన్సిలింగ్ అధికారిగా చేస్తూ ఉంటాం. అలాగే పెన్షన్స్ రాకపోయినా, రేషన్ లేకపోయినా ఇలాంటి వృద్ధాశ్రమంలో కనిపెట్టి అలాగే వాళ్ళకి ఫెసిలిటీస్ అంటే బాత్రూమ్స్ కానీ లెట్రిన్స్ కానీ సో మరి ఉపయోగించేలాగా ఉన్నాయా లేదా అని చూడడం, వైద్య సదుపాయం జరుగుతుందా లేదా కూడా పరిశీలించడం, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకుంటూ వాళ్ళకి అవసరమైతే చేయ నడవలేని వాళ్ళకి కర్రలు ఇవ్వడం, అలాగే వీల్ చైర్లు ఇవ్వడం, కళ్ళ కళ్ళకి అద్దాలు కావాలంటే అద్దాలు ఏర్పాటు చేయడం, అలాగే చెవి మిషన్లు కావాలంటే చెవి మిషన్లు ఏర్పాటు చేయడం, అలాంటి వాళ్ళ యొక్క పేర్లందరూ కూడా ఇవ్వమని చెప్పేసి తెలియచేయడం జరిగింది. ఈ వృద్ధాశ్రమంలో సుమారుగా ముప్పై మంది ఉన్నారు. ఈ ముప్పై మందికి కూడా మేము మరి పళ్ళు పూలు కూడా అందజేయడం జరిగింది. నలుగురికి ఏమో సాల్వాలతో సర్ప సర్పంచం జరిగింది. మరి గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని మాకు సహకరించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు చెప్పడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రపంచ దేశమంతా కూడా అలాగే మన రాష్ట్రం అంతా కూడా జరుగుతుంది. అలాగే ప్రతి సంఘం ఈ వృద్ధుల యొక్క సంఘాలు ఈ వృద్ధుల కోసం చెప్పి కృషి చేస్తున్నాయి. ఈ సంఘ ఈ రోజుని ప్రతి జిల్లాలోని అలాగే ప్రతి డివిజన్లోని కూడా ఈ వృద్ధుల యొక్క దినోత్సవాన్ని జరుపుతున్న ప్రపంచ వృద్ధుల దినోత్సవం జరుపుతున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ వచ్చినటువంటి మా యొక్క కమిటీ సభ్యులందరూ కూడా ఇచ్చేశారు. వారికి, ఇక్కడ ఉన్న ఆశ్రమం వాళ్ళకి, యాజమాన్యానికి, ఈ సన్మాన గ్రహీతలకు, అలాగే మీడియా వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు మరొకసారి చెప్పుకో విరమించుకుంటాం.